అమర్నాథ్ గుహలు భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో గల ప్రసిద్ధ శైవ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ క్షేత్ర ప్రధాన దైవం శివుడు. మంచు కొండ మీద ఒక గుహ భారతదేశంలోనే పెద్దది, 12,000 అడుగుల ఎత్తు. అక్కడికి వెళ్ళడమే ఎంతో కష్టం. అయినా లక్షలాది మంది భక్తులు దర్శిస్తూనే ఉంటారు. అదే అమర్నాథ్. పార్వతీదేవికి జీవరహస్యం అమరత్వం గురించిన అమర కథను చెప్పిన స్థలమే అమర్నాథ్ గుహ. దేశంలోనే అతిపెద్ద గుహగా 75 అడుగుల ఎత్తు, 40 గజాల వైశాల్యంతో ఉండే ఇందులో ఏటా జూన్ ఆగస్టుల మధ్యకాలంలో మంచు శివలింగ ఆకారంలో ఏర్పడడం ఒక అద్భుతం. అమర్ అన్న మాటకు నిరంతరమైన అని, నాథ్ అన్న మాటకు అర్థం దేవుడు. ఈ గుహకు పైన ఉన్న రామ్కుండు నుంచి వచ్చిన నీరు బొట్టు బొట్టుగా గుహలోకి పడి శివలింగంగా మారుతుంది. శుక్లపక్షం రోజులలో ఈ లింగం పెరిగి పెద్దదవుతుంది. పెరుగుతూ పోయే చంద్రుడితో పాటు పౌర్ణమి నాడు ఈ లింగం కూడా తన ఆధిక్యతను ఉచ్చ దశకు తీసుకుని వెళుతుంది. తప్పిపోయిన తన గొర్రెలను వెతుక్కుంటూ బూటా మాలిక్ అనే మహమ్మదీయ గొర్రెల కాపరి అకస్మాత్తుగా గుహలోకి వెళ్ళడం జరిగింది. కండ్లు మిరిమిట్లు గొలిపే ఆ శివలింగాన్ని చూసి ఆశ్చర్యపడిపోయాడు. ప్రకృతి ప్రసాదించిన వరం అతణ్ణి ఆశ్చర్యంలో ముంచెత్తింది. అతడు అక్కడ తపస్సు చేసుకుంటున్న సాధువులకు ఈ విషయాన్ని తెలియచేశాడు. అప్పటి నుంచి ఈ అమర్నాథ్ యాత్ర ప్రారంభమయ్యింది. యాత్రికులు దేశం నలుమూలల నుంచి రావడం ప్రారంభించారు. అక్కడ సమర్పించబడిన కానుకలలో 1/3 వంతు భాగం ఈ రోజుకు కూడా బాట్కోట్ మల్లిక్స్కు ఇవ్వబడుతుంది. ఈ మల్లిక్కులు ఆ రోజు కాకతాళీయంగా ఈ గుహను కనుగొన్న మహమ్మదీయ గొర్రెల కాపరి వంశస్థులు. ఇప్పటికీ ఆ బాలుడి వంశస్థులు అక్కడే ఉంటారు. జీవ రహస్యాన్ని ఎవరూ లేని చోట చెప్పాలి అని అనుకున్న శివుడు పహల్గాములో నందిని వదిలేశాడు. పార్వతితోటి కొండెక్కాడని చెబుతారు. మార్గ మధ్యంలో చందన్వరి వద్ద నెలవంకని, శేష్నాగు సరస్సు వద్ద కంఠాభరణమైన పాముని, మహాగుణాస్ పర్వతం వద్ద గణేశుడిని, పంజితర్ని వద్ద పంచభూతాల్ని విడిచిపెట్టాడు. త్రినేత్రంలోని కాలాగ్నిని కూడా విడిచిపెట్టాడు. శివుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా తను పరుచుకున్న జింక చర్మం కింద ఉన్న రంధ్రంలో రెండు పావురాలు ఉండిపోయి శివుడు చెప్పిన రహస్యాలన్నీ విన్నాయి. వాటికి శివుడు అమరత్వాన్ని ప్రసాదించాడు.
అవి ఇప్పటికీ అమర్నాథ్ గుహలో కనిపిస్తాయి. ఈ సాంప్రదాయబద్ధమైన యాత్ర పహల్గామ్ నుండి ప్రారంభం అవుతుంది. లిడ్డర్ మరియు శేష్నాగ్ నదుల సంగమ స్థానం పహల్గామ్ కావడం వల్ల అమర్నాథ్ యాత్రికులు ఇక్కడ తమ తొలి మంగళ స్నానాన్ని ఆచరిస్తారు. ఇక్కడి నుంచి బయలుదేరి చందన్వారీలో తమ తొలి మకామును ఏర్పాటు చేసుకుంటారు. నిటారుగా ఉంటే పిసు శిఖరమును ఎక్కి యాత్రికులు ఇక్కడికి వస్తారు. పిసు అన్నమాట జారుడు అన్న అర్థాన్ని ఇస్తుంది. ఇక్కడ శేష్నాగ్ సరోవరం రంగు మరకతమును పోలిన ఆకుపచ్చ రంగులాగా ఉంటుంది. శేష్నాగ్ నుండి పంచతరణికి చేరుతారు. ఇక్కడ పంచతరణి ఉపనదులను చూడగలుగుతారు. ఈ ప్రాంతం సింధు నది పుట్టిన స్థానానికి అతి చేరువలో ఉంటుంది. బాల్తాల్ నుండి సోన్మార్గ్ ద్వారా కూడా అమర్నాథుని చేరవచ్చు. దీనిని రెండవ మార్గంగా యాత్రికులు గుర్తించారు. ఈ మార్గం మొదటి మార్గం కంటే కూడా దగ్గర దారి అవుతుంది. ఈ మార్గంపై 18 కిలోమీటర్ల దూరాన్ని మాత్రం నడిచి భగవంతుణ్ణి దర్శనాన్ని చేసుకోవచ్చు. పంచతరణి వరకు యాత్రికులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా సిక్కులు లంగర్లు నడుపుతూ వచ్చిన యాత్రికులకు ఉచిత భోజన సదుపాయాన్ని కల్పిస్తూ ఉంటారు. అమర్నాథ్ గుహ దక్షిణం వైపు ఉండడం వల్ల సూర్యకిరణాలు ఈ లింగంపై పడవు. ఈ కారణం చేతనే ఎండాకాలంలో కూడా ఈ మంచు కరగకుండా ఉంటుంది. ఈ గుహ మధ్య భాగంలో 2 అడుగుల ఎత్తున్న మెరిసే మంచు లింగాన్ని మనం చూడవచ్చు. ఈ శివలింగం కుడివైపున శంఖాకారంలో ఉన్న శివలింగాలు కూడా ఉంటాయి. ఇవి పార్వతీ గణేషుల మూర్తులుగా భావించబడుతున్నాయి. గణేష్ లింగానికి దగ్గరలో ఉన్న చిన్న గుంట ప్రసిద్ధిగాంచింది. వచ్చిన యాత్రికులు ఈ అమరంలను అభిషేక జలాలుగా భావించి తమతో తీసుకువెడుతుంటారు. గణేష్ లింగానికి అమర్ జలంకు మధ్య ఒక చోట తెల్లని బూడిద వస్తూ ఉంటుంది. యాత్రికులు దీన్ని పవిత్రమైన విభూతిగా భావించి తమతో తీసుకుని వెళ్తారు. పంచతరణి నుంచి అమర్నాథ్ గుహ 6 కిలోమీటర్ల దూరం, శ్రీనగర్ నుంచి ఇది 142 కిలోమీటర్ల దూరం ఉంటుంది.